శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో గంజాయి ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. ఒడిశా నుండి రెండు బైక్లపై గంజాయి బ్యాగ్లతో రైల్వే స్టేషన్కు వెళ్తున్న ఒడిశాకు చెందిన ఇద్దరు గంజాయి ముఠా సభ్యులను కాశీబుగ్గ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడు పరారయ్యాడు. గత కొంతకాలంగా ఒడిశా రాష్ట్రం మోహన గ్రామానికి చెందిన బబుల్లా ఉదయగిరిలో తాను పండించిన గంజాయిని పలాస రైల్వే స్టేషన్ కేంద్రంగా చెన్నై, బెంగళూరుకు అక్రమంగా రవాణా చేస్తూ అధిక మొత్తంలో డబ్బులు సంపాదిస్తున్నట్లు పోలీసుల కథనం మేరకు తెలుస్తుంది. మంగళవారం తన ముఠాకు చెందిన లితు రైట్, జిల్లు, నరేంద్రలతో గంజాయి బ్యాగ్లను పలాస రైల్వే స్టేషన్కి రెండు బైక్లపై రవాణా చేస్తుండగా కాశీబుగ్గ పోలీసులు పట్టుకున్నారు. 40 కిలోల గంజాయి స్వాధీనం చేసుకుని రెండు బైకులు సీజ్ చేశారు. నిందితులపై ఎన్డీపీఎస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు కాశీబుగ్గ DSP వెంకట అప్పారావు తెలిపారు. పరారైన నిందితుడు నరేంద్ర కోసం గాలింపు చేపట్టినట్లు DSP వెంకట్ వెల్లడించారు.
డివిజన్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు కాశీబుగ్గ సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు రైల్వే స్టేషన్ వద్ద ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సుందరాకి సుందర్ దుంగ అన్న ఆయనకి ఏంటంటే గంజాయి కావాలని చెప్తే నరేంద్ర లిమా అండ్ లితు రైట్ అనేవారు మోటార్ సైకిల్ మీద జిల్లు సుందర్తో కలిసి పలాస రైల్వే స్టేషన్ దగ్గరికి వస్తుండగా సిఐ గారు వారి టీంతో పట్టుకోవడానికి ప్రయత్నించగా జిల్లు సుందర్ పారిపోయారు. నరేంద్ర అండ్ లిటు రైత్ ఎస్ఐ గారికి వారి సిబ్బందికి మధ్యవర్తి సమక్షంలో దొరకడం జరిగింది. వీరు చెన్నై తీసుకుని వెళ్ళి సరుకుని అమ్ముతున్నట్టు సమాచారము, ఆ చెన్నైలో ఏ వ్యక్తికి అమ్ముతున్నారు అనే విషయాన్ని ఇంకా నిర్ధారణ చేయవలసి ఉంది. ఈ విధంగా ఒరిస్సాకు సంబంధించిన చాలామంది ఆంధ్ర పై నుంచి చెన్నైకి, కర్ణాటకకి, బొంబేకి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఇది చాలా తీవ్రమైన నేరము. ఈ మారక ద్రవ్యాల రవాణాపై మా విశాఖపట్నం రేంజ్ డిఐజీ గోపీనాథ్ జెట్టి గారు, అదేవిధంగా Srikakulam district SP Shri KV Maheshwar Reddy గారు ప్రత్యేకమైన నిఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఇప్పుడు రవాణా చేసే ప్రతి వ్యక్తిని కూడా అదుపులో తీసుకోవడం కోసం ప్రత్యేకమైన స్క్వాడ్స్ని ఏర్పాటు చేసి మేము నిఘా చేయడం వల్ల చాలామందిని అదుపులో తీసుకోవడం జరుగుతుంది. గంజా రవాణాని అరికట్టడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఈ కేసుల్లోని మా డిఐజీ గారు ఏంటంటే ఇది ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి ఎవరైనా గంజాయి వల్ల సంపాదించి ఏదైనా ఆస్తిపాస్తులు కొన్నప్పుడు కూడా వాటన్నింటినీ కూడా వశపరచుకోవచ్చు. ఈ చట్ట ప్రకారం వశపరచుకొని కోర్టుకి అప్పగించవచ్చు. అంటే వారి యొక్క ఆస్తుల్ని కూడా స్వాధీనం చేసుకునే హక్కు ఈ చట్ట ప్రకారం ఉంది. ఈరోజు ఒక ఇద్దరు దొరికారు. అదేవిధంగా వజ్రపుకొత్తూరులో కూడా నిన్న వేరువేరు సంఘటనలో ఇద్దరు చొప్పున దొరికారు. అదేవిధంగా సోంపేటలో కూడా ఒక కేసులో ముగ్గురు, ఒక కేసులో ఇద్దరు, ఇలా మొత్తం ప్రతి ప్రాంతంలో కూడా అందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. సో ఏమాత్రము ఎక్కడ ఏ మార్గం ద్వారా, రైలు మార్గం ద్వారా కానీ, బస్సు మార్గం ద్వారా కానీ, ఇంకా ఏ మార్గం ద్వారా రైల్వే స్టేషన్ చేరి ప్రయాణం చేయాలని అనుకున్న వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. చట్ట విరోధమైన కార్యక్రమాలు, మారక ద్రవ్య రవాణాలు ఏంటంటే ఎవరు కూడా పార్టిసిపేట్ చేయకూడదు. ఈ మారక ద్రవ్యాలకి అలవాటు పడి జీవితాలు పాడు చేసుకోవడం కాకుండా చాలామంది అభాగ్యులకు జీవితాలు పాడు చేయడానికి ఈ మారక ద్రవ్యాలు ఎక్కువ దోహదపడతాయి. ఈ మారక ద్రవ్యాల వల్ల మానసిక స్థితిని కోల్పోతున్నారు, ఆరోగ్యం పోతుంది. అదేవిధంగా అనేక ఆ మత్తులో అనేక తప్పులు చేస్తున్నారు. చాలామంది అమ్మాయిలతో అసభ్యకరంగా ప్రవర్తించడం అయితేనేమి, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క వీరి యొక్క అనారోగ్యాల వల్ల చాలామంది తల్లిదండ్రులు చాలా తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. దయచేసి యువత ఈ తప్పు మార్గాన్ని పట్టకుండా ఈ రవాణా చేశారనే సంకల్పం కూడా ఎన్ని దూరంగా ఉండాలి. ఏదో ప్రస్తుతం ఏదో నాలుగు పైసలు సంపాదించుకునే దురుద్దేశంతో ఈ రవాణాకి చేసి వేరే వాళ్ళ యొక్క మాయలో పడి కూడా కొంతమంది ఏంటంటే మీకు ఎంత ఇస్తాం అంత ఇస్తాం అని ఆశ చూపించి తప్పుదారి పట్టిస్తున్నారు. అవన్నీ కూడా వీడుకోవాలి, మంచి మార్గంలో యువతంతా వెళ్ళాలి. ఎవరైనా కానీ ఆంధ్రాపై నుంచి కానీ ఇటు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళాలని అనుకున్నా అది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రత్యేక స్క్వాడ్స్ ప్రతి దగ్గర పెట్టడం జరిగింది. ప్రత్యేక నిఘాతో మేము ఏంటంటే పహరా కాస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి సమాచారం మీ దగ్గర ఉన్నా కూడా మాకు ఇవ్వాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను.